ఈరోజు వనపర్తి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపు మేరకు నిన్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టిన తెలంగాణ రాష్ట్రంలో 48 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు విడుదల చేసిన సందర్భంగా ఈరోజు ప్రధాని మూడోసారి ముచ్చటగా అయిన ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు పాలాభిషేకానికి విచ్చేసిన రాష్ట్ర మహిళా అధ్యక్ష శిల్పారెడ్డి గారికి, మరియు అదే ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా అధ్యక్షులు నారాయణ గారికి, మరియు ప్రధాన కార్యదర్శి రామన్ గౌడ్ గారికి, మరియు రాష్ట్ర జ్యోతమ్మ గారికి, జిల్లా అధ్యక్షురాలు మహిళా అధ్యక్షురాలు గారికి రాధమ్మ గారికి, మరియు ఉపాధ్యక్షులు మాజీ సీతారాములు గారికి.
మన యొక్క నిర్మలమ్మ చాలా అద్భుతమైన బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఎప్పట్లాగనే ఒక విషయం కక్కుతా ఉన్నారు ఈరోజు రేవంత్ రెడ్డి గారు. కేంద్రం ఒక విషయాన్ని గమనించాలి. పదే పదే బీహార్ను ప్రస్తావించారు, ఆంధ్రప్రదేశ్ను ప్రస్తావించారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాయదుర్గము అలాంటి చోటు కూడా ప్రస్తావించారు. కానీ తెలంగాణ మాట ఎత్తలేదు. అంటే తెలంగాణనే లేదా ఈ దేశంలో అన్నట్టు ఒక విషపూరిత ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. మిత్రులారా గమనించాలి. ఏ బడ్జెట్లో కూడా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల పేరు ఎవరు ఉచ్చరించరు. బడ్జెట్లో కొన్ని ప్రాధాన్య అంశాలు ఉంటాయి. నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి, ఎస్ మేము తప్పకుండా వేసుకుంటాం. మా వెనుక నిలబడ్డ మిత్రులు, ఈరోజు మా ప్రభుత్వానికి అండదండగా ఉన్న ఎన్డీఏలో వచ్చిన మిత్రులకి తప్పకుండా మేము చేయూత ఇస్తాం. అది మేము మా రైట్, అది నువ్వెవరు ప్రశ్నించడానికి. ఒకవేళ మేము ఇవ్వలేదనుకో, నువ్వేం మాట్లాడుతుంటివి? అరే ఎన్డీఏలో కలిసి ఈ ప్రభుత్వాన్ని నిలబెడితే కూడా మాకు ఇవ్వకపోతే ఇవ్వకపోయా ఆంధ్రప్రదేశ్ కన్నా ఇవ్వాలి కదా అని మాట్లాడుతుంటే నువ్వు దొంగవు. కాబట్టి మాకు రైట్ ఉంది. ఈరోజు ఒక ప్లాన్ ప్రకారము ఈరోజు మన యొక్క ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది గమనించాలి. గత 5 బడ్జెట్లో నార్త్ ఈస్ట్ స్టేట్స్ అంటే ఈశాన్య రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటి అభివృద్ధి కోసం పెద్దపీట వేసినాం. ఈరోజు ఈశాన్య రాష్ట్రాలు ఇలా కనివినేరుగని రీతిలో డెవలప్మెంట్ అయినాయి. అక్కడ 75% క్రిస్టియన్లు ఉన్న రాష్ట్రాల్లో కూడా ఈరోజు భారతీయ జనతా
నిర్మలా సీతారామన్ గారు ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్ మేము హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు పాలాభిషేకం వనపర్తి జిల్లాలో చేయడం జరిగింది. మహిళల్ని, రైతులని, పేదవాళ్ళని అన్న చెప్పినట్టు తర్వాత యువకులని ఉద్దేశించి ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టారో దానికి హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే అందరికీ సమానంగా న్యాయం చేసే విధంగా ఈ బడ్జెట్ రూపకల్పన జరిగింది. అలాగే మహిళలు కూడా పెద్దపీట వేస్తూ మహిళలకి తర్వాత పిల్లలకి సంబంధించిన పథకాల పైన 3 కోట్ల పైన 3 కోట్ల పైన ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ముద్రా లోన్ కింద 10 లక్షల నుంచి 20 లక్షలు చేయడం జరిగింది. అలాగే యువతకు కూడా రానున్న రోజుల్లో, రానున్న 5 ఏళ్ల కాలంలో 4 కోట్ల యువతకు కూడా 2 లక్షల పైన ఉపాధి కలిగించే విధంగా రూపకల్పన జరిగింది. అలాగే పిఎం ఆవాస్ యోజన కింద కూడా పేదలకు సంబంధించి కోటి ఇల్లులు కట్టే విధంగా 10 కోట్ల బడ్జెట్ని రిలీజ్, 10 లక్షల కోట్ల బడ్జెట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతుంటే అన్ని రంగాలకు సమానమైన న్యాయం చేసే విధంగా మన బడ్జెట్ రూపకల్పన జరిగింది. దానికి చాలా ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఏదైతే రేవంత్ రెడ్డి గారు నిన్నటి నుంచి మాకు తెలంగాణకి ఏమి నిధులు రాలేదు రాలేదని చెప్తున్నారు, ఆయన గాడిద గుడ్డు వేసుకొని ఏదైతే తిరుగుతున్నారో ఆ గాడిద గుడ్డు యొక్క విలువ 8 లక్షల కోట్ల నిధులని మనకి ఇప్పటికీ తెలంగాణకి ఇవ్వడం జరిగింది. అవి దృష్టిలో పెట్టుకొని మాట్లాడవలసిందిగా కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన అన్నగారికి మరియు పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.